అందరికీ నమస్కారం అండి. ఈరోజు షార్ట్ వీడియో రూపంలో కుబేరుని కథ, అలానే శ్రీ మహావిష్ణువుకి కుబేరుడు అప్పిచ్చినట్లు అందరికీ తెలుసు కదా. మరి శ్రీ మహావిష్ణువుకి అప్పిచ్చేంత ధనం కుబేరుడికి ఎక్కడి నుండి వచ్చింది, అది కూడా విందాము. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా తిరుమలలో నివసిస్తూ పద్మావతి తాయారును వివాహం చేసుకోవాలని నిర్ణయించారు. కానీ ఆ వివాహాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఎంతో ధనం అవసరమైంది. అప్పుడు శ్రీనివాసస్వామి సంపదల అధిపతి అయిన కుబేరుడిని ఆశ్రయించి కళ్యాణ ఖర్చుల కోసం ధనం అడిగారు. కుబేరుడు భక్తితో ఆనందించి స్వామికి కావలసినంత ధనం ఇచ్చాడు. శ్రీనివాసుడు ఆ ధనాన్ని రుణంగా తీసుకొని కలియుగం అంతా భక్తుల సమర్పణల ద్వారా ఆ రుణాన్ని తీర్చుకుంటానని చెప్పాడు. అందుకే ఇప్పటికీ భక్తులు తిరుమల హుండీలో డబ్బు సమర్పిస్తూ స్వామి కుబేర రుణం తీర్చుకునేందుకు అన్న భావనతో దానం చేస్తారు. ఈ కథ తిరుమల హుండీ మహిమకు, భక్తుల నమ్మకానికి ప్రధాన కారణంగా నిలిచింది. భక్తితో చేసిన దానం ఎప్పుడూ పుణ్యంగా మారి మన జీవితంలో శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు కుబేరుడి సంపద వెనుక ఉన్న ఆసక్తికరమైన కథ విందాము. పూర్వం గుణనిధి అనే వ్యక్తి వేదాలు చదవకుండా దురలవాట్లకు లోనై తన తండ్రి సంపదను దొంగలిస్తాడు. చివరికి దొరికిపోయి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఆకలితో అలమటిస్తూ ఒక శివాలయంలోకి ప్రవేశిస్తాడు. ఆ రోజు శివరాత్రి కావడంతో అక్కడ ఉన్న ప్రజలు చేసే పూజలను గమనిస్తాడు. ఆకలి వల్ల నిద్రపోకుండా రాత్రంతా ఉపవాసం జాగరణ ఉంటాడు. శివాలయం దీపం ఆరిపోతుంటే తన వస్త్రం చింపి అందులో నూనె పోసి దీపం వెలిగిస్తాడు. ఈ అజ్ఞాత సేవకు సంతోషించిన శివుడు మరుసటి రోజు గుణనిధి మరణించగా అతడికి కైలాస ప్రాప్తిని ప్రసాదించి వచ్చే జన్మలో ధనపాలుడిగా ఉండమని వరమిస్తాడు. ఆ గుణనిధియే తర్వాతి జన్మలో విశ్వవసుకు కుమారుడిగా జన్మించి కుబేరుడిగా, సిరి సంపదలకు అధిపతిగా, దిక్పాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. కుబేరుడు శివభక్తుడు. రావణాసురుడికి సవతి సోదరుడైనప్పటికీ తన సత్కర్మల వల్ల సంపదను పొందాడు.